Ale dada niko kori satu marani. Joro joro te pani ailani, ale dada niko kori satu marani. Jorom jorom marla pani segila mor goni. Jorom jorom marla pani segila mor goni. Bulsa mari bigri dela e debur pani. E noni donga munde bosiru aka, ale noni niko kori satu marbini. E noni niko kori bosiru aka, ale babu niko kori satu marbini.
Action.
Friends, మేము కిందన ఈత దుబ్బుల దగ్గర చెప్పాం కదా, మేము పైకి లొకేషన్ దగ్గర వచ్చాము. మీకోసము సింగరి మల్లన్న, సార గుల్లన్న మంచి పాటతో మీకు అలరిస్తారు ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో చెప్పు మరి మీకోసం.
హాయ్ ఫ్రెండ్స్, మరి అందరూ మరి ఎలాగున్నారు? నేనైతే మరి చాలా సూపరు. తలకి గుడ్డ కట్టుకున్నాను, కంటికి కళ్ళద్దాలు అన్నమాట. మరి గుంజం పైన ఒక గుడ్డ, మరి కస్స కట్టుకున్నాను అన్నమాట. మరి ఒక సాంగ్స్ పాడతాను, మరి అందరూ చివరి దాకా.
హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? నేను మాత్రం చాలా బాగున్నాను ఫ్రెండ్స్. నేను Araku local boi Dileep channel అన్నమాట నాది. నేను ఒక ప్రాంతానికి వచ్చాను అనమాట. ఎడారి ప్రాంతం లాగా ఉంటుంది అనమాట. ఆ ప్రాంతం దగ్గర వచ్చాను. సింగరి మల్లన్న, సార గుల్లన్నతో కలిసి నేను వచ్చాను ఫ్రెండ్స్. ఇదిగో సార గుల్లన్న నా పక్కనే ఉన్నారు, ఇదిగో వస్తున్నారు. ఎలా ఉన్నావు? చాలా బాగున్నావా?
చాలా బాగున్నాను సార్.
ఏటి సంగతులు మరి, చాలా రోజుల తర్వాత?
ఏటి సంగతి మరి సార్, మరి
కొత్త సంవత్సరం తర్వాత ఇప్పుడే కలిసాను నీకు.
ఇలాగే మరి టైల్ మరి వేసుకొని ఇలాగ ఉంటాను.
మొత్తానికి కొంచెం అప్పుడు మేము వచ్చినప్పుడు మీసము కొంచెము వైట్‌గా ఉండే, ఇప్పుడు బ్లాక్ అయిపోయింది.
అదే బొండకులు ఎక్కువ రాసుకుంటే వెంటనే వచ్చేసింది.
అవునా? మన సబ్స్క్రైబర్లకి పరిచయం అవ్వాలా?
పరిచయం అవుతాను సార్. మరి అందరికీ మరి ఈ కొత్త దిన వేడుకలు, ఈ సంవత్సరం శుభాకాంక్షలు. మరి అందరికీ మరి బాయ్ చేసుకొని మరి చెప్తాను.
కాదు, నీ దగ్గర నేను ఎన్నిసార్లు వస్తాను దీంతో?
దీంతోనా? దీంతో మూడు సార్లు ఏమో సార్.
మూడు సార్లా? మళ్ళీ వచ్చింది చూడు పరిగెట్టి నీ దగ్గర వచ్చానంటే ఎంత సంతోషం.
కాదు, కాదు సార్, అది వస్తున్నారులే, కరెక్ట్లే, కానీ అది దేనికోసం నాకు ఇలా చేసి మీరు వీడియోలు చేస్తున్నారు సార్? ఎలా కనిపిస్తుంది?
మన ట్రైబల్ హీరో అన్నమాట నువ్వు. ఆహా. మన ట్రైబల్ హీరో, మన గిరిజన ప్రాంతంలో నువ్వు కూడా ఉన్నావు అనే గుర్తింపు అనేది ఉంటుంది అక్కడ.
ఉంటుందా?
దానివల్ల నీ దగ్గర వీడియోల కోసం అనేది వస్తున్నాం అన్నమాట.
ఫ్రెండ్స్, మేము ఈత దుబ్బులు ఉన్న దగ్గర వచ్చి ఒక పాట చేస్తామని మీకు చెప్పాం కదా. మేము పైకి ఒక లొకేషన్ దగ్గర వెళ్ళి మీకు చూడండి ఎలా తయారై ఉన్నాడు, సూపర్ సూపర్గా తయారై ఉన్నాడు. మేము పైకి వెళ్ళిన తర్వాత, ఆ లొకేషన్లో వెళ్ళిన తర్వాత మీకు పాట అనేది పాడి మీకు ఎంజాయ్ చేయిస్తాం ఫ్రెండ్స్. ఓకే, వెళ్తున్నాం.
యాక్షన్.
ఫ్రెండ్స్, మేము కిందన ఈత దుబ్బుల దగ్గర చెప్పాం కదా, మేము పైకి లొకేషన్ దగ్గర వచ్చాము. మీకోసము సింగరి మల్లన్న సార గుల్లన్న మంచి పాటతో మీకు అలరిస్తారు ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో చెప్పు మరి మీకోసం.
హాయ్ ఫ్రెండ్స్, మరి అందరూ మరి ఎలాగున్నారు? నేనైతే మరి చాలా సూపరు. తల్లకి గుడ్డ కట్టుకున్నాను, కంటికి కళ్ళద్దాలు అన్నమాట. మరి గుంజం పైన ఒక గుడ్డ, మరి కస్స కట్టుకున్నాను అన్నమాట. మరి ఒక సాంగ్స్ పాడతాను, మరి అందరూ చివరి దాకా క్లిక్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే,
స్టార్ట్ పాట.
బాబు ବାସୁନାସି କୋନ ଗେନି ଦେବି ତୋକେ ଶୁଖିଲା ମରଡ଼ି ରାଜା। ବାସୁନାସି କୋନ ଗେନି ଦେବି ତୋକେ ତୁ ଶୁଖିଲା ମରଡ଼ି ରାଜା। ଲୋଡ଼ା ନାଇଁ ମୋକେ ଗୋଡ଼କି ଗାଇ, ଡୋଡ଼କି ସମୁଇ କେବେ ନା ସାଇ। କହିଦେ ତୁମରି ମୋକେ, ହେ, ଜୁମା ଜୁମା ଗାଲକେ, ଓ ଜୁମି ଜୁମି ନେବି ବେ, ଜୁମି ଜୁମି ନେବି ବେ। ଜରତେ ପାନି ଆଇଲାନି, ଆଲେ ଦାଦା ନିକ କରି ସାଟୁ ମାରାନି। ଜର ଜରତେ ପାନି ଆଇଲାନି, ଆଲେ ଦାଦା ନିକ କରି ସାଟୁ ମାରାନି। ଜରମ ଜରମ ମାରଲା ପାନି ସେଗିଲା ମୋର ଗନି।
ଜରମ ଜରମ ମାରଲା ପାନି ସେ ଗିଲା ମୋର ଗନି। ବୁଲସା ମାରି ବିଗିରି ଦେଲା ଏ ଡେବୁର ପାନି। ଏ ନନି ଡଙ୍ଗା ମୁଣ୍ଡେ ବସିରୁ ଆକା, ଆଲେ ନନି ନିକ କରି ସାଟୁ ମାରବିନି। ଏ ନନି ନିକ କରି ବସିରୁ ଆକା, ଆଲେ ବାବୁ ନିକ କରି ସାଟୁ ମାରବିନି।
సింగరి మల్లన్న గారు.
చెప్పండి సార్.
నీకు పట్టములో ఒక అమ్మాయి లవ్ చేస్తుంది నీకు.
దానికి ఇప్పుడు పాటలు పాడుతున్నాను.
అవునా? దానికోసం మంచి పాట పాడు. అది చూసి నీకు వచ్చేయాలా, నైట్ వచ్చేయాలా?
వచ్చేస్తుంది.
ఆ అమ్మాయి కోసము పాడాలి కంపల్సరీగా.
అవును.
ఓకేనా?
ఓకే.
మొత్తానికి భలే దొరికింది ఇది. ఈ చూడు కదా ఇది. ఈ టైంకి దొరకదు కానీ నీకు దొరికేసిందంటే పొరపాటు.
ఇది దొరికించేలా చేయకపోతే నా టైల్ ఒక మారిపోతుంది.
అవునా? ఇది కూడా పుట్టమ్మ గారి దంగడిదా ఇది?
దంగడీలదే.
అబ్బా, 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 అబ్బా.
ఏ మాకు పెట్టేసుకుంటారు గురు.
అవునా? అలాగైతే ఆ దంగడి కోసం పాట పాడాలి.
సరే. ମନୁ ମୋକେ ନସାଇଲାନି। ଫଟୋ ମୁଟାର ଦାଙ୍ଗଡ଼ି ମନୁ ମୋକେ ନସାଇଲାନି। ୟାମା ଜର ଜର ତେ ପାନି ଆଇଲାନି, ଆଲେ ବାବୁ ନିକ କରି ସାଟୁ ମାରାନି। ଏବେ ଜର ଜର ତେ ପାନି ଆଇଲା କା, ଆଲେ ବାବୁ ନିକ କରି ସାଟୁ ମାରଲିନି। ଜରମ ଜରମ ମାରଲା ପାନି ସେ ଗିଲା ମୋର ଗନି। ବୁଲସା ମାରି ବିଗିରି ଦେଲା ଏ ଡେବୁର ପାନି। ଏ ତୁମେ ତେରେ ପେତେ ନାଇକା, ଦାଙ୍ଗଡ଼ି ମନୁ ନିକ କରି ନସାଇ ଦେବିନି। ଏ ତୁମେ ତେରେ ପେତେ ନାଇନି, ଦାଙ୍ଗଡ଼ି ମନୁ ନିକ କରି ନସାଇ ଦେବିନି।
ఫ్రెండ్స్, మా సడ్డు కోసం అన్నమాట ఒక పాట అనేది మీకు పాడించి వినిపిస్తానన్నమాట. మా సారా గుల్లన్న, సింగరి మల్లన్న దగ్గర ఆ పాట మీకు నచ్చుతుంది కంపల్సరీ. మా సడ్డు కోసం అనమాట. వీళ్ళు సడ్డు కోసం వీడు పాడాడు, కానీ మా సడ్డు కోసం కూడా వీడు పాడాలి కదా. అది నాకు కావాలి, ఆ పాట అనేది కావాలన్నమాట. మా సడ్డు కోసం పాట పాడతావు, పాడతావు కదా?
పాడతాను.
కంపల్సరీ పాడాలి.
ఏ గురు, సడ్డుబాయి పాట?
సడ్డుబాయి పాట, మా సడ్డు.
ఓహో.
అది కంపల్సరీ పాడతాడు, భలే ఉంటది పాట. నా ఆనందం కోసం మా సడ్డుకి ఇస్తున్నాను అనమాట వీడియో రూపంగా. ఓకే ఫ్రెండ్స్, ఇది పాట పాడతాడు. Okay, start.
సడ్డుబాయి ఎక్కడున్నావు? ఎక్కడెళ్ళి దాగావు? సడుబాయి ఎక్కడున్నావు? ఎక్కడెళ్ళి దాగిపోయావు? వేంగోడ ఊరి సడుబాయి, నీవు కూడా ఎక్కడున్నావు? మా జీవల్ సామి సడ్డుబాయి నీ కోసం వెతుకుతున్నాడు. మా జీవల సామి సడ్డుబాయి నీ కోసం వెతుకుతున్నాడు. ఫోను చేస్తే ఫోను కూడా ఎత్తవట వెంగడా సడు. ఫోను చేస్తే ఫోను కూడా ఎత్తవట వెంగడా సడు. ఎందుకట వెంగడా సడు ఫోను కట్టు చేసినావంట? మీ సడ్డుబాయి కంటి నుంచి కన్నీరు రాలిపోతూ ఉంది సడు. ఆ కన్నీరు నీ మీద పడతారి నడిచి వెళ్తూ ఉన్నారు ఇంత మంద దంగడీలు బాబులారా. రోడ్డు రోడ్డు నడుచుకొని వెళ్తూ ఉన్నారు ఇంత జనము బాబు దంగడీలు. ఇంత టైల్గా నేను తయారు అయి ఈ మధ్య కొండ పాట పాడి పాడుకొని ఉన్నాను అమ్మా. ఏ దంగడి కూడా నాకు కన్ను కొట్టలేదే బాబు. హాయ్ ఫ్రెండ్స్, Araku local Dileep channel. నా ఫ్రెండులు అంతా లైకులు చేయండి అమ్మా. నా బంధుమిత్రులు అంతా బాబు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు అక్క చెల్లెలు, బామరుదులు, నా స్నేహితులు అందరూ సపోర్టుగా ఉండండి. హాయ్ ఫ్రెండ్స్, ఇది పాట రూపంగా చెప్పాను. Araku local Dilip boy channel అన్నమాట. మరి వచ్చి మరి నా కంఠం విని, నా పాట విని మరి చాలా బాధగా వచ్చారన్నమాట, చాలా దూరం నుంచి. మరి అందరూ నా వీడియో పాట రూపంగా మరి చెప్పాను. అది చివరి దాకా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.
సరిపోద్ది.